ఓం నమో కాలభైరవాయ నమో నమః. రక్తం తర్పణం నివారం కరియే కరియే శత్రు సర్వం నాశనం కరియే మహాకాలభైరవ. సమ్మనమేకం దుష్టం సమ్మనం యాగం నరబలి శూలకంఠం సాధనం నక్షత్రం chetabadi శూలం కన్విష్టం దిగ్బంధనం మరణదండవం మహారౌద్రం నేత్రకర్షణం సమ్మనం దివ్య దివ్యకంఠం మరణ తాండవం మహాకాళీదేవి శక్తిపీఠం అనుగుణం ఏక నక్షత్ర వాహనం శూలఖండం దిగ్బంధనం శత్రు సర్వనాశనం కరియే మహాకాళి శక్తిపీఠం. శత్రు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. శత్రు బారి నుంచి బయటికి రాకుండా నశించిపోతూ ఉంటే సంహనం యాగం దివ్య దివ్య మహాకాల మంత్రం నక్షత్ర వారణం నరబలి దుష్ట ప్రయోగం కాటి నక్షత్రం శ్మశానం ఆత్మ దిగ్బంధనం నరబలి శూలఖండం seven eight nine three one nine four eight six eight six number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మీకు పూర్తి పరిష్కారం లభించడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి మరణం మూల దుష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. chetabadi కన్వెన్షన్ శూలఖండ యాగం దిగ్బంధనం మంత్రప్రయోగం.